Hi hello friends, నమస్తే. నేను మీ శివ, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్. ఈరోజు ఓ ప్రత్యేకమైనటువంటి రోజు, అదే science day. C V Raman కంటే ముందు వరకు కూడా నోబెల్ బహుమతులు పాశ్చాత్య దేశస్తులకే దక్కేవి. సివి రామన్ అచ్చమైన భారతీయునిగా మన దేశ గడ్డపైన మన భారతదేశ సైన్స్లో ఉన్నటువంటి సామాజికతను ప్రపంచానికే తెలియజేశాడు. ఇందువలన మన దేశానికి నోబెల్ బహుమతిని సాధించి పెట్టారు. మతం సైన్సు, దానిని జీవితాంతం ఆరాధిస్తా అని తుది శ్వాస వరకు ఆయన పోరాడారు. సివి రామన్గా పేరుగాంచిన ప్రముఖ భౌతిక శాస్త్రవేత్త చంద్రశేఖర్ వెంకట్రామన్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన రామన్ ఎఫెక్ట్ కనుగొనడంతో ఆ రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా, అంటే నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటున్నాం. ఏటా ఒక్కో థీమ్తో జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకుంటాం. ఈ ఏడాది ప్రపంచ సంక్షేమం కోసం ప్రపంచ సైన్స్ అనే థీమ్ను తీసుకున్నారు. ప్రపంచంలో అభివృద్ధి చెందుతున్న భారత్ పాత్రను, అంతర్జాతీయ రంగంలో పెరుగుతున్న ప్రాధాన్యతను ఇది సూచిస్తుంది. భారతీయ శాస్త్రవేత్తల ఆవిష్కరణలు, పరిశోధనలు ప్రపంచం ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలకు పరిష్కారం చూపడమే లక్ష్యంగా ఈ అంశాన్ని ఎంపిక చేశారు. రావి ఆకుపై నేను వేసిన చిత్రంతో అందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you for watching.